హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక టేస్టీ చాట్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అదే borugula mixture, Nellore famous borugula mixture అండి. దీన్ని puffed rice chaat అంటారు, లేదా మురుమురాలతో చేసుకున్న mixture అని కూడా అంటారండి. borugula mixture తయారు చేసి ఇలాగా ఇచ్చే ముందు పైనుంచి గొట్టాలంటారండి. వీటిని పెద్ద సైజు కూడా అమ్ముతూ ఉంటారు. వీటిని నలిపి పైన చల్లి ఇస్తారండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, క్రంచీగా, క్రిస్పీగా ఇవి తగులుతూ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో ఈరోజు మన వీడియో వచ్చి దీని తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లల నుంచి పెద్దల వరకు చక్కగా ఎంజాయ్ చేసే ఈ బొరుగుల మిక్స్చర్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాము. బొరుగులు అని మన నెల్లూరు వైపు అంటారండి, కొన్ని ప్లేసుల్లో మురుమురాలు అంటారు, ఇంగ్లీష్లో అయితే puffed rice అని అంటారండి. చూస్తున్నారు కదా. సో వీటికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలు తరిగి తీసుకున్నానండి. అలాగే ఒక చిన్న టమాటాని సన్నగా ముక్కలు చేసి తీసుకున్నాను. తర్వాత కారం కోసం వచ్చి అర స్పూన్ కారం అనేది తీసుకున్నాను. ఆ తర్వాత ఒక అర చెక్క నిమ్మ నిమ్మకాయ అనేది తీసుకున్నానండి. రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే వేయి తినేసిన పప్పు అండి, చట్నీ పప్పు అంటారు కదా అది, అలాగే వేయించిన వేరుశెనగ గుళ్ళు, నెక్స్ట్ చాట్ మసాలా అర స్పూను, ధనియా పావు స్పూను, వేయించిన జీలకర్ర పొడి పావు స్పూన్ తీసుకున్నాను. ఒక చిన్న క్యారెట్ని ఇలాగ తురిమి అయితే తీసేసుకున్నానండి. తర్వాత కాస్త కొత్తిమీర. అంతేనండి, ఇవేనండి మన చాట్ కావాల్సిన ముఖ్యమైన పదార్థాలు. ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి మామిడికాయ దొరుకుతుంది కాబట్టి కాస్త మామిడికాయ తురుము కూడా పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చాట్ కోసం కావాల్సింది బొరుగులండి. వీటిని మురుమురాలని కూడా అంటుంటారు, అలాగే puffed rice అంటారు. చూస్తున్నారు కదా, ఇవి మెత్తగా కానీ అయిపోయి ఉంటే ఒక్కసారి ఒక రెండు మూడు నిమిషాలు బాండీలో వేసి మీరు పొయ్యి మీద పెట్టి సిమ్లో వేపుకుంటే ఇలాగ మళ్ళీ బొరబొరలాడుతూ వస్తాయండి. ఇప్పుడు రెండు కప్పుల బొరుగులకి ఈ పదార్థాలన్నీ కూడా వేసి కలపబోతున్నాము. ఒక్కొక్కటిగా వేసేసి కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొదటైతే ఉల్లిపాయలు వేస్తున్నాను, తర్వాత టమాటాలు. మనం తీసుకున్నది రెండు కప్పులు కాబట్టి నేను వేసుకున్నవన్నీ కూడా నేను తీసుకున్నవన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత తురిమిన క్యారెట్, ఒక చిన్న సైజు క్యారెట్ని తురిమి అయితే తీసుకున్నాను. తర్వాత కొత్తిమీర, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే అర స్పూన్ కారం. కారం అనేది నేను కాస్త తగ్గించాను, పెద్దవాళ్ళకి కాస్త కారం కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. చాట్ మసాలా, ధనియా పౌడర్, ఇంకా వేయించిన జీలకర్ర పొడి, ఇవన్నీ వేసుకొని ఇప్పుడు తినేసిన పప్పు అంటామండి, చట్నీ పప్పు అంటారు, బెంగాల్ గ్రామ్ అంటారు కదా, సో అవి కొన్ని వేసుకుంటున్నాను. ఆ తర్వాత వేయించిన వేరుశనగ పప్పు అండి, ఇలా బద్దలుగా చేసి వేసుకుంటున్నాను. అసలు టేస్ట్ ఇవేనండి. ఈ పప్పులు బాగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు.
ఇంకా చివరిగా మనం నిమ్మరసం పిండుకోవాలండి. అరచెక్క నిమ్మరసము. మీ దగ్గర మామిడికాయ ఉన్నా కూడా మామిడికాయ తురుము కూడా కొంచెం యాడ్ చేసుకుని నిమ్మకాయ పులుపు అనేది తగ్గించుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఇలాగా ఒక గరిటె సాయంతో కానీ చేతి సాయంతో కానీ కలుపుకోండి. నాకు కన్వీనియంట్గా లేదు కాబట్టి నేను మళ్ళీ చేత్తో చక్కగా ఈ బొరుగులన్నిటికీ మనం వేసిన మసాలాలు పట్టేలాగైతే ఇలా కలిపేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే borugula mixture రెడీ అయిపోయింది. దీంట్లో లాస్ట్గా ఫైనల్ టచ్ ఏంటంటే ఒక స్పూన్ పచ్చి నూనె అనేది వేస్తారండి. బయట మనకి బండ్ల మీద అమ్మే మిక్చర్లో అయితే ఖచ్చితంగా ఇలా ఒక స్పూన్ పచ్చి నూనె వేసి కలిపిస్తారు. ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందుకే నేను కూడా ఒక స్పూన్ పచ్చి నూనె అనేది కలిపాను. అంటే వంటల్లో వాడుకునే నూనె ఒక స్పూన్ కలిపాను. అంతేనండి, టేస్టీ borugula mixture అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇది అప్పటికప్పుడు తినేసేయాలండి. ఎందుకంటే బొరుగులు తర్వాత మెత్తబడిపోతాయి. మనం వేసిన టమాటా ఉల్లిపాయల తేమకి అవి మెత్తగా అయిపోతాయి కాబట్టి ఇమ్మీడియట్గా అయితే సర్వ్ చేసేయండి. సర్వ్ చేసే ముందు ఏంటంటే కొంచెం పైనుంచి ఉల్లిపాయలు, కొత్తిమీర, క్యారెట్ తురుము, అలాగే వేరుశనగ పలుకులు, ఇంకా శనగపప్పు అన్నీ కూడా వేసేసి చక్కగా పైనుంచి నేను చెప్పిన గొట్టాలు ఉంటాయి కదా అవి నలిపి, లేకపోతే కార్న్ఫ్లెక్స్ ఉన్నా కూడా కార్న్ఫ్లెక్స్ పైన చల్లి ఇచ్చేసేయండి. పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఈ సమ్మర్ హాలిడేస్లో ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి ఇలాంటి రెసిపీస్ అయితే ట్రై చేయండి. ఆయిల్ ఫ్రీగా ఉంటుంది. ప్లస్ ప్రతిది కూడా క్యారెట్ కానీ మామిడికాయ కానీ ఇలా అన్నీ కూడా వాళ్ళు తిన్నట్టు ఉంటుంది. హెల్దీ చాట్ అండి. పైగా దీనిలో పప్పులు వేస్తున్నాం కాబట్టి వేసిన గుళ్ళు అలాగే చట్నీ పప్పు చాలా చాలా మంచిది. చూస్తున్నారు కదా, ఎమ్మి చాట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇదే మీరు బయట కొనాలంటే ముప్పై రూపాయలు ఉంటుందండి. సో మనం ఇంట్లో చేసుకుంటే ఇంటిళ్ళ పాదికి అదే ముప్పై రూపాయలు ఇంటిల్లో ఇంట్లో ఉన్న అందరికీ కూడా ఈ చాట్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎమ్మి puffed rice chat అయితే రెడీ అయిపోయింది. దీన్ని మా నెల్లూరు వైపు అయితే borugula mixture అంటారండి. మిగతా ప్రాంతాలు అయితే మురుమురాలతో చేసిన mixture అంటారు, muntha kinda pappu అంటారు. అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.